Hello all, welcome to my channel. So R C B తన హోమ్ గ్రౌండ్లో తన బ్యాడ్ లక్ అయితే తన బ్యాడ్ లక్ ఫామ్ అయితే కంటిన్యూ చేస్తుందండి. బ్యాక్ టు బ్యాక్ లాసెస్ అవుతున్నాయి. ఎవరికైనా ఏ టీంకైనా సరే హోమ్ గ్రౌండ్ అంటే అది వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది. బట్ ఒక ఆర్సీబీకి మాత్రం అది డిసడ్వాంటేజ్గా మారింది. ఇప్పుడు ఎస్ఆర్హెచ్ చూస్తున్నట్టయితే కేవలం ఎస్ఆర్హెచ్కి హోమ్ గ్రౌండ్ ఉప్పల్ స్టేడియం మాత్రమే అడ్వాంటేజ్. రిమైనింగ్ రిమైనింగ్ స్టేడియంలో ఎస్ఆర్హెచ్ బాగా ఆడలేదు. కానీ ఆర్సీబీకి భిన్నంగా జరుగుతుంది. ఎందుకంటే అవే పిచ్చెస్ వేరే వేరే గ్రౌండ్లలో అయితే బాగా ఆడుతుంది. తన హోమ్ గ్రౌండ్ అనే చిన్నస్వామి స్టేడియంలో మాత్రం వాళ్ళ బ్యాడ్ లక్ ఫామ్ అయితే కంటిన్యూ అవుతుంది. అవతల ప్రత్యర్థి టీంలకు మాత్రం వాళ్ళ హోమ్ గ్రౌండ్ అనేది అడ్వాంటేజ్ గా మారిపోతుంది. సో వర్షం కారణంగా పద్నాలుగు ఓవర్లు కుదించగా ఈ పద్నాలుగు ఓవర్లో ఆర్సీబీ కేవలం తొంభై ఐదు పరుగులు మాత్రమే చేసింది. ఇందులో ఇందులో ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అన్ని అందరు కలిపి నలభై ఐదు స్కోర్ కొడితే కేవలం టీమ్ డేవిడ్ టీమ్ డేవిడ్ మాత్రమే ఇరవై ఆరు బాల్లో యాభై రన్లు చేశారు. ఒకవేళ టిమ్ డేవిడ్ కనుక ఆ ఇన్నింగ్స్ ఆడకపోయింటే మళ్ళీ ఆర్సీబీ ఫార్టీ నైన్ బిలో ఫార్టీ నైన్కి ఆల్అౌట్ అయిపోయింది. పెద్ద ఎత్తున హ్యూమిలేషన్ ఎదుర్కోవాల్సి వచ్చేది. ఆల్రెడీ ఆర్సీబీ లోయెస్ట్ స్కోర్తో ఐపీఎల్లో చాలాసార్లు అవమానాలు భరిస్తూనే ఉంటుంది. ఇప్పుడు సేమ్ అలాగే ఒక దశలో మళ్ళీ ఫార్టీ నైన్ కన్నా బిలోనే ఆల్అౌట్ అవుతారేమో అని చెప్పేసి సోషల్ మీడియా పెద్ద ఎత్తున ట్రోలింగ్ అయితే జరిగింది. బట్ టిమ్ డేవిడ్ మాత్రం ఇరవై ఆరు బాళ్ళల్లో అద్భుతమైన హాఫ్ సెంచరీ చేసి ఆర్సీబీని కాపాడనుకోవచ్చు. ఒక దశలో ఆర్సీబీ కేవలం ఫార్టీ నైన్ రన్స్ దాటితే చాలు మ్యాచ్ ఓడిపోయినా పర్లేదు అనుకుని ఈవెన్ ఫ్యాన్స్ కూడా అదే అనుకున్నారు. ఫిఫ్టీ క్రాస్ అయిన తర్వాత క్రౌడ్ కూడా చాలా ఎక్కువగా కేరింతలు కొట్టడం జరిగింది. అంటే అర్థం చేసుకోండి ఏ రేంజ్ హ్యూమిలేషన్ జరిగేదో. సో టిమ్ డేవిడ్ అయితే ఆర్సీబీ టీంని కాపాడని చెప్పొచ్చు. తొంభై ఐదు పరుగులు చేశాడు పద్నాలుగు ఓవర్లకు. ఆ తర్వాత కూడా ఆర్సీబీ డిఫెండ్ చేయడానికి చాలా బాగానే ప్రయత్నించింది. Back to back to back to back Punjab wickets కూడా తీయడం జరిగింది. కానీ ఎప్పుడైతే సుయాష్కి బౌలింగ్ ఇవ్వడం జరిగిందో వెంటనే ఆర్సీబీ మళ్ళీ గాడి తప్పినట్టు అనిపించింది. ఒకటిసారి మొమెంటం మొత్తం పంజాబ్ వైపు జరిగింది. సో అందుకే ఆర్సీబీ ఓడిపోవాల్సింది. ఒకవేళ సుయాష్ కాకుండా వేరే బౌలర్స్ కనుక కంటిన్యూ చేయించి ఉంటే ఖచ్చితంగా ఆర్సీబీ డిఫెండ్ చేసుకునే అవకాశాలు ఉండేవి. అప్పటి వరకు కూడా మొమెంటం మొత్తం ఆర్సీబీ వైపు ఉన్నప్పుడు ఎప్పుడైతే సుయాష్ బౌలింగ్ వేయడం మొదలుపెట్టాడో అప్పటి నుంచి ఆ మొమెంటం మొత్తం పంజాబ్ వైపు జరిగింది. సో వెంటనే పంజాబ్ కూడా back to back four six కొట్టడంతో వాళ్ళ పదకొండు బాల్స్ మిగిలి ఉండగానే పంజాబ్ అయితే విన్న జరిగింది. ఈ విధంగా ఆర్సీబీ తన హోమ్ గ్రౌండ్ లో తన బ్యాట్ ఫామ్ అయితే కంటిన్యూ చేస్తుందండి. ఈసాల కప్ నామ్దే, ఈసాల కప్ నామ్దే అని చెప్పేసి అనుకుంటున్న ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే ఈ సీజన్ కూడా ఆ ఒకవేళ హోమ్ గ్రౌండ్ లో కనుక ఫైనల్ మ్యాచ్ జరిగినా లేకపోతే ప్లే ఆఫ్ మ్యాచ్ జరిగినా మాత్రం ఖచ్చితంగా ఈ విధ ఇలాంటి ఫామ్ కంటిన్యూ అయ్యేలాగా ఉంది. విరాట్ కోహ్లీ మూడు బాళ్ళ కేవలం ఒక్క పరుగు మాత్రమే చేయడం జరిగింది. ఇందులో విడ్డూరం ఏంటంటే రెండు వేల ఎనిమిదిలో ఎప్పుడైతే ఐపీఎల్ స్టార్ట్ అయిందో రెండు వేల ఎనిమిదిలో కరెక్ట్ ఎగ్జాక్ట్ గా పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. సో రెండు వేల ఎనిమిదిలో కూడా ఆ ఏప్రిల్ పంతొమ్మిది తారీఖున ఐపీఎల్ స్టార్ట్ అయింది. ఆ రోజు కూడా R C B matches R C B versus D C match జరిగింది. అందులో కూడా విరాట్ కోహ్లీ కేవలం ఒక్క పరుగు మాత్రమే చేశాడు. అలాగే సేమ్ డే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పంతొమ్మిది తారీఖున కూడా అదే ఆర్సీబీ ఒక్క మ్యాచ్ మాత్రం విరాట్ కోహ్లీ ఒక్క పరుగు మాత్రమే జరిగింది. సో ఇది ఇది ఒక కోఇన్సిడెంట్ అయినప్పటికీ కూడా సేమ్ జరిగింది. అలాగే ఆర్సీబీ అయితే ఓడిపోవడం జరిగింది. సో చూడాలి ఇంకా రిమైనింగ్ మ్యాచెస్ మీ ఎలా ఆడతారు అనేది, ప్లే ఆఫ్కి ఎలా చేరుకుంటారు అనేది. ఈ సీజన్లో చాలా అంటే చాలా హోప్స్ ఉన్నాయి ఆర్సీబీ మీద, ఖచ్చితంగా కప్పు కొడుతుందని. సో కానీ ఇలా హోమ్ గ్రౌండ్లో ఇలాంటి బ్యాట్ ఫేస్ కంటిన్యూ అయితే మాత్రం ఖచ్చితంగా ఆర్సీబీ ఈ సంవత్సరం కూడా నెక్స్ట్ సార్ కప్పు నేమ్దే అనుకోవాల్సి వస్తుంది. సో ఆర్సీబీ ఏ విధమైన ప్లాన్స్ వేసి ముందుకు వస్తుందో చూడాలి. ఈ వీడియోస్ కనుక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.